ఏమండోయ్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మా ఆవిడ్ని కిచెన్లోకి రానివ్వకుండా ఒక మంచి వంట చేసి చూపిస్తానని చెప్పానండి మా ఆవిడకి. సరే చేయని చెప్పేసి మా ఆవిడ అక్కడ కూర్చుంది. ఇప్పుడు ఏం తయారు చేయబోతున్నాను నేను, బన్ అండి. బేకరీలో ఉంటాయి కదండి బన్స్, మనకి పాలల్లో అది ముంచుకొని తింటాం. మేమైతే తెచ్చుకొని ప్యాకెట్లు శాండ్విచ్ తయారు చేస్తాను మా ఆవిడ. బన్ మధ్యలో కోసి కూరగాయలు వెజిటేబుల్ ముక్కలు అన్నీ పెట్టి చీజ్ పెట్టి శాండ్విచ్లే తయారు చేస్తుంటుంది. అంటే బ్రెడ్ స్లైస్లతో చేసుకుంటారు, ఈ బన్తో కూడా చేసుకోవచ్చండి. బన్ను ఉత్తుది కూడా తినడానికి చాలా బాగుంటుందండి. ఈ బన్ ఇప్పుడు ఓవెన్ లేకుండా ఇంట్లోనే ఇడ్లీ పాత్రలో తయారు చేసుకోవచ్చండి చాలా ఈజీగా. అది ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు ఈ వీడియోలో మీకు నేను చెప్తాను, చెప్తూ చూపిస్తానండి. చాలా సింపుల్ అనమాట. ఎంత ఈజీనా అని మీకు కూడా అనిపిస్తుంది. మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఇంక బేకరీకి ఎప్పుడు వెళ్ళరండి, ఇంట్లో తయారు చేసుకుంటారు. ఇప్పుడు ఈ బన్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా కొంచెం పాలు మరబెట్టుకుందామండి. కొంచెం గోరువెచ్చగా మరబెడదాం. చిన్న గ్లాస్తో తీసుకున్నానండి పాలు. ఈ పాల్లోనే ఒక చెంచా చక్కెర వేస్తున్నానండి, పంచదార ఒకటిన్నర చెంచా వేసా. కొంచెం గోరువెచ్చగా మరిగినాయండి, ఆపేసాను స్టవ్. ఇది డ్రై ఈస్ట్ అండి. ఇది షాప్ కాడ మన కిరాణా కొట్టులోను డ్రై ఫ్రూట్ షాపుల్లోనూ దొరుకుతుంది. ప్యాకెట్ యాభై రూపాయలండి. ఇది ఎక్స్పైరీ డేటు ఉన్నది చూసి కొనుక్కోండి. ఇది ఇది ఒక చెంచా వేస్తున్నానండి దీంట్లో, ఒక స్పూన్ వరకు దీంట్లో వేసి ఒక అర్ధగంట సేపు పాలు పక్కన పెట్టేస్తే ఈస్ట్ అనేది యాక్టివేట్ అవుద్దండి. ప్యాకెట్లో కవర్లో ఉందండి. ఓ చెంచా వేస్తున్నానండి ఈస్ట్ ఇందులో. ఒక అర చెంచా వరకు వేస్తున్నానండి. ఈ పాలల్లో వేసేసి దీన్ని బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక పావు గంట ఇరవై నిమిషాల సేపు పక్కన పెట్టేసామంటే ఈస్ట్ అనేది యాక్టివేట్ అవుద్ది. ఇదిగోండి, ఈస్ట్ ఆల్రెడీ యాక్టివేట్ అయిపోయింది, పక్కన పెట్టేసుకుంటున్నాను. బన్న చేయడానికి ఒక రెండు కప్పులు మైదా తీసుకుంటున్నానండి నేను. ఒకటి అంటే రెండు కప్పుల మైదా తీసుకున్నానండి. ఇవ్వండి, ఒక ఇరవై నిమిషాల పాటు పాలల్లో నానిందండి ఈస్టు. ఇప్పుడు ఈ పాలు ఈ మైదాలో వేసుకొని కొంచెం కొంచెం కలుపుకుంటూ మన చపాతీ ముద్ద ఉంటుంది కండి, ఆ రకంగా కలిపేసుకోవాలి దీన్ని. ఇప్పుడు మనం ఇక్కడ తీసుకున్న పాలు ఒకవేళ సరిపోకపోతే కనుక కొన్ని నీళ్ళు కలుపుకొని దీన్ని ఆ చపాతీ ముద్దలా తయారు చేసుకుందాం. అంటే పాలు సరిపోలేదు, కొంచెం నీళ్ళు పోసుకుంటున్నానండి.
ఇవ్వండి, పిండి ముద్దని బాగా ఇట్లా కలిపేసిన తర్వాత దీన్ని ఒక పావు గంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. మళ్ళీ ఇది బాగా పొంగుద్దండి. ఇప్పుడు ఎంత ఉందో అంత ముద్దకి డబల్ అవుద్ది అనమాట ఒక పావు గంటకి. ఇవ్వండి, ఒక గంట సేపు దీన్ని పక్కన పెట్టేసామండి. ఇవ్వండి, మనం తీసుకున్న పిండి చూసారు ఎలా పొంగిందో. పిండి ఇలా పొంగిపోద్దండి. అంటే యాక్చువల్గా వాతావరణం కూల్గా ఉంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. వేడి వాతావరణం అయితే కనుక తక్కువ టైంలోనే మనకి బాగా పొంగుద్దండి. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ ఈ పిండిని మంచిగా నీట్ చేసుకోవాలండి. ఇలా పొంగి ఉంది కదండి, దీంట్లో అంటే ఎయిర్ ఎయిర్ గ్యాప్స్ ఉంటాయన్నమాట. ఇట్లా చేసుకోవడం వల్ల ఎయిర్ గ్యాప్స్ పోతాయండి. ఇట్లా స్మూత్గా చేయాలండి. ఇలాగ ఒక రెండు మూడు నిమిషాలు బాగా చేసుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూను నూనె వేస్తున్నానండి. నూనె కానీ వెన్న కానీ వేసుకోవాలండి. ఇప్పుడు నూనె వేసిన తర్వాత కూడా ఇంకొక నిమిషం పాటు దీన్ని మొత్తం నూనె అంతా లోపలికి కలిసేలాగా ఒక్కసారి ఇలా చేసుకుందాం. ఇవండి, అరిచేతిలో ఈ భాగంతో ప్రెస్ చేస్తూ మంచిగా కలుపుకోవాలండి పిండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని నాలుగు సమాన భాగాలుగా చేసుకుందాం. ఇవండి, నాలుగు ముద్దల కింద చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇవండి, ఒక ఇడ్లీ రేకు తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో అడుగు భాగంలో కొంచెం నూనె నాలుగిట్లోనే రెండు రెండు డ్రాపులు చొప్పున నూనె పోస్తున్నానండి. దీన్ని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. అడుగు అంటుకుపోకుండా ఉంటుందండి. ఇలా నూనె కానీ నెయ్యి కానీ రాసుకోవచ్చు. ఉండల కింద చేసి పెట్టుకున్నాం కదండి, ఇందులో పెట్టేసుకోవాలి. మధ్యలో ఫోల్డింగ్స్ ఏమి లేకుండా నీట్గా మంచి ఉండల కింద చేసేసుకొని దీంట్లో ఇలా పెట్టేసుకోవచ్చండి. ఇట్లా కొంచెం ఇలా ప్రెస్ చేసుకుందాం. ఇలా వేసేసిన తర్వాత దీనిపైన కూడా కొంచెం ఆయిల్ రాసుకోవాలండి. మళ్ళీ ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. మళ్ళీ కొంచెం పొంగుతాయండి మంచిగా. ఒక పది నిమిషాలు అయిందండి. ఇప్పుడు స్టవ్ అంటించుకుంటున్నాను. మనం కేక్ చేసుకుంటాం కదండి, ఆ రకంగా చేసుకోవాలండి. ఇలాంటి వెడల్పాటి గిన్నె ఒకటి తీసుకున్నాను. ఫస్ట్ ప్రీ హీట్ చేసుకోవాలండి గిన్నె. గిన్నె గిన్నెలోని మనకి స్టాండ్ కానీ ఇలాంటి ప్లేట్ కానీ ఒకటి వేసుకోవాలండి. ఇలా పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని వేడి చేసుకోవాలండి. ఫస్ట్ వేడి చేసుకున్న తర్వాత ఆ గిన్నె దీంట్లో పెట్టుకుంటాం అనమాట. ఇట్లా వేడి చేయకుండా ముందు పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే బన్ అనేది సరిగ్గా పొంగదండి. ఇలా ఫ్రీ హీట్ చేసుకొని అప్పుడు పెట్టుకోవాలండి. ఇలా ఉట్టిగా ప్లేట్ వేసుకోవచ్చు, లేకపోతే ఇసుక వేసుకొని ఇసుకలో స్టాండ్ పెడతారు, అలాగైనా చేయొచ్చు. మనం కేక్ చేసుకుంటాం కదా, అదే రకంగానండి. మన బన్నులు చూసారా ఎలా పొంగినాయో, కొంచెం పొంగినాయి చూసారా ఇందాక పెట్టినప్పటికి ఇప్పటికి. ఇందులో ఈస్ట్ ఉండడం వల్ల అలా పొంగుతాయండి. ఇదిగోండి, గిన్నె వేడెక్కిందండి. ఇప్పుడు ఈ బండలున్న రేకుని దీంట్లో పెట్టేస్తున్నానండి. ప్లేట్ మీద పెడుతున్నాను.
ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకొని ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల పాటు దీన్ని బేక్ చేసుకోవాలండి. మంచిగా మనకి బన్నులు రెడీ అవుతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంట. ఇదిగోండి, మంట మొత్తం లో ఫ్లేమ్లో పెట్టేసి నలభై నిమిషాల పాటు ఉడికిచ్చానండి. నలభై నిమిషాలకి చక్కగా కలర్ వచ్చినాయి. ఒకసారి చూడండి, బన్నులు చూసారా, మంచి కలర్ వచ్చినాయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఒకసారి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని దింపేసుకుందాం కిందకి. ఇప్పుడు ఈ పైన కొంచెం గ్రీస్ చేసుకుందాం అండి. అంటే ఆయిల్ కానీ నెయ్యి కానీ పైన కొంచెం రాసుకుంటే మంచి షైనింగ్ ఉంటాయండి. మీ దగ్గర గ్రీస్ చేసుకునే సింథటిక్ది బ్రష్ ఉంటుంది చూసారా, దాంతో చేసుకోండి. నా దగ్గర లేదు అది. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు చల్లారనిద్దాం వీటిని. ఇవ్వండి, బేకరీ స్టైల్లో బన్స్ రెడీ అయిపోయినాయండి. చూద్దాం ఎలా ఉందో. చక్కగా మెత్తగా భలే వచ్చినాయండి. ఇవ్వండి, చక్కగా మెత్తగా ఫ్లఫీగా వచ్చిందండి బన్ను. బన్ను టేస్ట్ చేద్దామండి. బాగుందండి, భలే టేస్టీగా వచ్చింది. ఎక్సలెంట్ అండి. ఈ రకంగా మీరు కూడా బేకరీ స్టైల్లో బన్నులు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఆ ఈస్ట్ ఒకటి కొనుక్కొని తెచ్చుకొని చక్కగా ఒక చెంచా చేసుకుంటే ఇలా నాలుగు బన్నలు చేసుకోవచ్చు మైదాతోటి. పావు కిలో మైదా ఇది. మెయిన్గా మైదా పిండితో చేస్తారండి, గోధుమ పిండితో కూడా చేస్తారండి వీటిని. అదండి మా ఈ బేకరీ స్టైల్లో బన్ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, కొత్తగా వచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.